Hi views, Visakha railway zone మనకి విభజన హామీల్లో ఉందే. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎఫర్ట్స్ పెట్టారు, కరెక్ట్గా ఇంకా స్ట్రీమ్ లైన్ అవుతున్న మూమెంట్లో ఆయన గవర్నమెంట్ పోయింది, జగన్ వచ్చాడు, పట్టించుకోలేదు. చివరికి మరలా పోరాటాలు చేస్తే ఇచ్చాము, బట్ జగన్ మాకు ల్యాండ్ ఇవ్వలేదన్నారు. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ రాగానే ల్యాండ్ రిమైనింగ్ అని అలొకేట్ చేసేసి ఫండ్స్ కూడా ఇచ్చేసి కేంద్ర సైడ్ నుంచి మీరు ఇవ్వండి, మా సైడ్ నుంచి మేము ఇవ్వాల్సిన ఇస్తాం, ఏం కావాలి చేద్దాం, త్వరగా రేయండి అన్నారు. అలా విశాఖ రైల్వే జోన్కి సంబంధించి భవనానికి సంబంధించి టెండర్లు కూడా ఆహ్వానించున్నారు. ఇది లోకేష్ ఇప్పుడు షేర్ చేశాడు. ఏరియల్ వ్యూ ఒకటి, ఫ్రంట్ వ్యూ ఒకటి అండ్ స్ట్రీట్ వ్యూ ఒకటి ఎలా ఉన్నాయి ఏంటన్నప్పుడు మొత్తం 11 అంతస్తులు, అందులో కింద 2 అంతస్తులు వచ్చేసి మొత్తం కూడా సెల్లార్లో వచ్చేసి పార్కింగ్ అన్నట్టు, ఇక పైన 9 అంతస్తులు వచ్చేసి మెయిన్ బిల్డింగ్ అన్నట్టు, ఆఫీస్ అన్నట్టు. అండ్ మొత్తం ఒక రైల్వే జోన్కి సంబంధించి మొత్తం ఎలాగైతే office setup each and everything మొత్తం అక్కడి నుంచి నడుస్తాయి అన్నట్టు. సో చాలామందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అఫ్ కోర్స్ అన్నీ కూడా అఫీషియల్గానే, మేబీ కాంట్రాక్టెడ్ అవుట్సోర్సింగ్ అన్నప్పుడు లోకల్ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉండొచ్చు. బట్ వన్స్ అది కనుక కంప్లీట్ అయింది అంటే చక్కగా మన తెలుగు ప్రాంతాలలో కనెక్టివిటీ వైజ్ కొత్త రైలు కూడా వస్తాయి, ప్రశాంతంగా ఉండేది అప్పుడు మనకి ఇంకా. సో వీడియోకి ఇంటెన్షన్ ఏంటి, సరైనటువంటి వాళ్ళు పాలకులుగా ఉంటే ప్రజల యొక్క క్షేమం గురించి కావచ్చు, రాష్ట్రం యొక్క బాగు గురించి కావచ్చు, భవిష్యత్తు గురించి కావచ్చు ఆలోచిస్తే ఏది చేయాలో అదే చేస్తారంటానికి ఇది కూటమి గవర్నమెంట్ ఎగ్జాంపుల్. వాళ్ళు చేసే ప్రతి అడుగులో కేంద్రంతో వాళ్ళు వెళ్ళి డిస్కస్ చేసి వస్తున్న ప్రతిసారి కూడా రాష్ట్రానికి ఏదో ఒక శుభార్త ఉంటూనే ఉంది తప్ప జగన్మోహన్ రెడ్డి హయాంలో లాగా అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకుండా ఉండటం, జగన్మోహన్ రెడ్డి కోర్టుకి విచారణకు హాజరు కాకుండా ఉండటం, ఇటువంటి దిక్కుమాలి అవేం కనిపించలే మనకి. అన్నీ కూడా రాష్ట్రం కోసమే ఉన్నాయి, ప్రజల కోసమే కనిపిస్తూ ఉన్నాయి.